రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన ఓటుకు నోటు కేసుపై సుప్రీంకోర్టు విచారణ జరిపింది. ఇద్దరు కీలక నేతలు, ఒకరు ఏపీ సీఎం చంద్రబాబు, మరొకరు తెలంగాణ cm revanth reddy ఇందులో భాగస్వామ్యమైనట్లు ఆరోపణలు ఉండడంతో ఈ కేసు విచారణపై తీవ్ర ఉత్కంఠ నెలకొంది. తాజా సుప్రీంకోర్టులో ఉన్న ఈ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఓటుకు నోటు కేసు విచారణపై స్పెషల్ స్టోరీ.
రెండు తెలుగు రాష్ట్రాల్లో అప్పట్లో సంచలనం సృష్టించిన ఓటుకు నోటు కేసుపై సుప్రీంకోర్టు విచారణ చేపట్టింది. తెలంగాణ ఎమ్మెల్యేల కోట ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా నామినేటెడ్ ఎమ్మెల్యేను కొనేందుకు నాటి టీడీపీ ఎమ్మెల్యే revanth reddy ముడుపులిచ్చేందుకు ప్రయత్నించారని ఏసీబీ కేసు నమోదు చేసింది. అప్పట్లో టీడీపీ అధినేత చంద్రబాబుతో రేవంత్ కాల్ రికార్డింగ్స్ కూడా బయటకొచ్చాయి. అదేవిధంగా నామినేటెడ్ ఎమ్మెల్యే స్టీఫెన్సన్ నివాసంలో నగదుతో కూడిన బ్యాగ్తో revanth reddy భేటీ అయిన వీడియో ఫుటేజ్ రాష్ట్రంలో సంచలనం సృష్టించింది. ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డికి పెద్ద ఊరట లభించింది. కేసు విచారణకు సంబంధించి బీఆర్ఎస్ నేత జగదీష్ రెడ్డి వేసిన పిటిషన్ను సుప్రీంకోర్టులోని justice B R Gavai, justice K V Vishwanath ధర్మాసనం కొట్టివేసింది. ఈ కేసు గత తొమ్మిదేళ్లుగా కోర్టు విచారణలో ఉంది. అప్పట్లో కేసులో ప్రధాన నిందితుడైన రేవంత్ ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. బీఆర్ఎస్ అధికారంలో ఉండగా కేసును ఏసీబీ దర్యాప్తు చేసింది. ఈ పాయింట్లను ఆధారంగా చేసుకుని మాజీ మంత్రి బీఆర్ఎస్ సీనియర్ నేత జగదీష్ రెడ్డి కోర్టులో పిటిషన్ వేశారు. ఓటుకు నోటు కేసులో నిందితుడే ముఖ్యమంత్రిగా ఉన్నారని సుప్రీంకోర్టుకు జగదీష్ తరపు లాయర్ తెలిపారు. ఓటుకు నోటు కేసు దర్యాప్తు నిష్పక్షపాతంగా జరిగే అవకాశం లేదని పిటిషనర్ తరపు న్యాయవాది వాదించారు. తెలంగాణ దర్యాప్తు సంస్థ ఏసీబీ ప్రత్యక్షంగా రేవంత్ నాయకత్వంలోనే ఉందన్నారు. హోంశాఖ మంత్రిగా రేవంత్ బాధ్యతలు చూస్తున్నారు కాబట్టి ఈ దర్యాప్తు సక్రమంగా జరుగుతుందన్న నమ్మకం లేదన్నారు. అందుకనే కేసు విచారణను వేరే రాష్ట్రంలోకి మార్చాలని కోరారు. మధ్యప్రదేశ్ రాష్ట్రానికి ఈ కేసును బదిలీ చేయాలని సుప్రీంకోర్టును పిటిషనర్ విజ్ఞప్తి చేశారు. తెలంగాణ హైకోర్టు విచారణ ప్రభావితమయ్యే అవకాశం ఉందని, అందుకే ఇతర రాష్ట్రాల హైకోర్టులో విచారణ జరగాలని జగదీష్ తరపు న్యాయవాది కోరారు. కేసు దర్యాప్తు సగం పూర్తయిన నేపథ్యంలో ఇతర రాష్ట్రాల హైకోర్టుకు బదిలీ చేసినా పెద్దగా ఉపయోగం ఉండదని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. కేసు విచారణ కోర్టులో జరుగుతున్నప్పుడు దర్యాప్తు సంస్థను నిందితుడు ఏ విధంగా ప్రభావితం చేయగలరని పిటిషనర్ను సుప్రీంకోర్టు సూటిగా ప్రశ్నించింది. ఆ ప్రశ్నలకు పిటిషనర్ లాయర్ సమాధానాలు చెప్పలేకపోవడంతో కొట్టివేసింది. హోంశాఖను నిందితుడు నిర్వహిస్తున్నంత మాత్రాన కేసు దర్యాప్తులో రేవంత్ జోక్యం చేసుకున్నట్లు ఎక్కడా ఆధారాలు లేవని కోర్టు చెప్పింది. అలాగే కేసు దర్యాప్తులో రేవంత్ జోక్యం చేసుకోవద్దని, కేసు వివరాలను రేవంత్కు రిపోర్టు చేయవద్దని ఏసీబీని సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం స్పష్టంగా ఆదేశించింది.
ఓటుకు నోటు కేసు విచారణలో కానీ దర్యాప్తును ప్రభావితం చేస్తారన్న పిటిషనర్ వాదనలను సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. ఒకవేళ ఈ కేసు విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ జోక్యం చేసుకున్నారని తెలిస్తే అప్పుడు మళ్లీ సుప్రీంకోర్టును ఆశ్రయించవచ్చని సూచించింది. సుప్రీంకోర్టు తీర్పుతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బిగ్ రిలీఫ్ దొరికినట్లయింది.